రిషి వసుని బాగా ఆట పట్టిస్తాడు కదా. వసు రిషి పైన కోపంగా ఉంటుంది. అలా టామ్ అండ్ జెర్రీలా గొడవ పడుతూనే ఇంటికి వచ్చేస్తారు. జగతి వంటగదిలో ఉంటుంది. అత్తయ్య డిన్నర్ ఏం ప్రిపేర్ చేస్తున్నారు అనుకుంటూ వసు వంటగదిలోకి వెళ్తుంది. ఏం తింటావు వసు, ఏం ప్రిపేర్ చేయమంటావు నీకోసం అని అడుగుతుంది జగతి. అదేంటి అత్తయ్య, అందరూ ఏ తింటే నేను అదే తింటాను, కొత్తగా అడుగుతున్నారేంటి, నా కోసం స్పెషల్గా ఏమైనా ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నారా అని అంటుంది వసు. అవును వసు, నువ్వే తింటే అది ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నాను, చెప్పు ఏం చేయాలి అని అంటుంది జగతి. మీరు ఎందుకు ఇలా అడుగుతున్నారో తెలుసుకోవచ్చా my dear అత్తయ్య గారు అని జగతి భుజం మీద చేతులు వేసి ముద్దుగా అడుగుతూ ఉంటుంది వసు. ఏం లేదు, నా కొడుకు మీద అలిగావు కదా, అందుకే అలక తీర్చాలని నీకు ఇష్టమైంది చేసి పెట్టాలి అని అనుకుంటున్నాను అని అంటుంది జగతి నవ్వుతూ. మీ మీద కాదు కదా నేను అలిగింది, మీ అబ్బాయి గారి మీద కదా. మరి మీరు వండి పెడితే మీ అబ్బాయి గారి మీద కోపం నాకు తగ్గిపోతుందా అని అంటుంది వసు నవ్వుతూ. నా కొడుకు మీద కోపం తగ్గాలనే కదా నేను కష్టపడి వంట చేసి పెట్టేది నీకు అని అంటుంది జగతి నవ్వుతూ. నలిగానని ఎవరు చెప్పారు, మీ అబ్బాయి గారు చెప్పారా అని అంటుంది వసు. లేదు, నాకే తెలిసింది అని అంటుంది జగతి. అలా ఎలా తెలుస్తుందబ్బా అని అంటుంది వసు. తెలుస్తాయబ్బా అని అంటుంది జగతి నవ్వుతూ. అంతలో మహేంద్ర రిషి కూడా వంటగదిలోకి వస్తారు. ఏంటి అత్త కోడళ్ళిద్దరూ ఏవో మాట్లాడుకుంటున్నట్టున్నారు అని అంటారు. అత్త కోడళ్ళు అన్నాక చాలా మాట్లాడుకుంటాం, అవన్నీ మీకు చెప్పాలా ఏంటి అని అంటుంది వసు రిషిని చూస్తూ. అబ్బో మాకేం అవసరం లేదే కానీ అమ్మా నాకు ఒక కాఫీ కావాలి, స్ట్రాంగ్గా ఉండాలి అని అంటాడు వసుని చూస్తూ. సరే నాన్న ఇప్పుడే పెట్టిస్తానుండు అని జగతి కాఫీ ప్రిపేర్ చేయడానికి అన్నీ తీసుకుంటూ, ఏమైంది నాన్న తలనొప్పిగా ఉందా అని అంటుంది. అవునమ్మా లైట్గా అని అంటాడు రిషి. తలనొప్పి ఉంటే అల్లం టీ తాగాలి కానీ కాఫీ తాగుతారా అత్తయ్య, నేను అల్లం టీ చేసిస్తానుండండి అని అంటుంది వాసు. ఏం అవసరం లేదు అని అంటాడు రిషి కోపంగా. అవసరం లేకపోయినా నేను పెట్టిన తర్వాత తాగాలి అని అంటుంది వసు కూడా కోపంగా చూస్తూ. జగతి మహేంద్ర ఒకరినొకరు చూసుకుంటారు. వసు టీ ప్రిపేర్ చేస్తూ, మావయ్య మీకు కూడా టీ పెట్టమంటారా అని అంటుంది. వద్దమ్మా నాకేం తలనొప్పిగా లేదులే అని అంటాడు మహేంద్ర. పోనీ కాఫీ కలపమంటారా అని అంటుంది. వద్దులేమ్మా అని అంటాడు మహేంద్ర. తాగండి మావయ్య నేను పెడతాను కదా అని ఒక పక్కన టీ ఒక పక్కన కాఫీ రెడీ చేస్తూ ఉంటుంది వసు. అమ్మా నాకు టీ వద్దు, నేను తాగను అని చెప్పాను కదా అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రిషి రూమ్లోకి. వసు అని అంటుంది జగతి. మీరు ఆగండి అత్తయ్య, టీ ఎలా తాగరో నేను చూస్తాను అని వసు టీ ప్రిపేర్ చేస్తుంది. మహేంద్రకి కాఫీ కల్పించేసి రిషి కోసం టీని రూమ్కి తీసుకువెళ్తూ ఉంటుంది.
వెళ్తున్న వసుని చూసి మహేంద్ర, ఏమైంది జగతి వాళ్ళకి అని అంటాడు. ఏముంది మహేంద్ర, ఎప్పుడూ ఉండేదే కదా, వసు అలిగింది, రివర్స్లో రిషి వసుని ఆడుకుంటున్నాడు అలిగినట్టు అని అంటుంది జగతి. అమ్మో, వాళ్ళిద్దరినీ నువ్వు అర్థం చేసుకున్నట్టు ఎవ్వరూ అర్థం చేసుకోలేరు జగతి అని అంటాడు మహేంద్ర కాఫీ తాగుతూ. జగతి నవ్వుతూ వంట ప్రిపేర్ చేయడానికి అన్నీ రెడీ చేసుకుంటూ ఉంటుంది. వసు ఎప్పుడెప్పుడు వస్తుందా అని రిషి ఎదురు చూస్తూ ఉంటాడు. వసు వస్తున్న శబ్దం వినిపించగానే పడుకున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటాడు. వసు వచ్చి టీ తెచ్చాను అని అంటుంది. రిషి వినిపించనట్టే అలా పడుకునే ఉంటాడు. మీరిప్పుడు లేవలేదనుకో ఈ టీని మీ మీదే పెట్టేస్తాను, తర్వాత నాకు సంబంధం లేదు, నేను వెళ్ళిపోతాను, మీరు ఎలా తీసుకుంటారో అది నాకు తెలీదు అని అంటుంది. అమ్మో, ఈ రాక్షసి అన్నంత పని చేస్తుంది, ఆ వేడి వేడి టీని నా మీద పెట్టేస్తుంది కూడా అని లేచి కూర్చుంటాడు రిషి. టీ కప్ని రిషికి అందిస్తూ ఉంటుంది. వద్దని చెప్పాను కదా, ఎందుకు తీసుకొచ్చావు అని అంటాడు రిషి. ఈ అల్లం టీ తాగితే తలనొప్పి ఇట్టే మాయమైపోతుంది, అందుకే తీసుకొచ్చాను, తాగమని చెప్తున్నాను కదా, తాగండి అని అంటుంది వసు. అమ్మో, నేను ఇంకా బెట్టు చేస్తే ఈ రాక్షసి ఆ వేడివేడి టీని నా గొంతులో పోసి కప్పు తీసుకువెళ్ళిపోతుంది. అలాంటి ఉపద్రవం జరగకుండా ఉండాలి అంటే ఆ టీని తీసుకోవడమే మంచిది అని అనుకుంటూ మనసులోనే రిషి టీ కప్ని చేతుల్లోకి తీసుకుంటాడు. నువ్వు వెళ్ళు, నేను తాగుతానులే అని అంటాడు రిషి. కప్పు కావాలి, మీరు తాగే వరకు ఇక్కడే ఉంటాను, తాగండి అని అంటుంది వాసు. వెళ్ళమని చెప్పాను కదా, నేను తాగుతాను అని చెప్తున్నాను కదా అని అంటాడు రిషి. నేను వెళ్ళిన తర్వాత మీరు ఈ కప్పును పక్కన పెట్టేసి తాగకుండా ఉంటే అని అంటుంది వాసు. అలా ఏం పెట్టను అని అంటాడు రిషి. సరే తాగండి, నేనుంటే మీకేం ఇబ్బంది అని అంటుంది వాసు. అబ్బా, ఈ రాక్షసి వదిలేలా లేదే అని అనుకుంటూ టీని సిప్ చేసి, ఇదిగో ఇప్పుడు చూసావు కదా, తాగుతున్నాను కదా, నువ్వు వెళ్ళింకా అని అంటాడు. Thanks అని అంటుంది వాసు. Thanks ఎందుకు అని అంటాడు రిషి. ఎందుకో చెప్పానులేండి, మీరు తాగండి అని అంటుంది వాసు. లేదు, ఎందుకు చెప్పావో చెప్తేనే తాగుతాను అని అంటాడు రిషి. ఏంటి కండిషనా అని అంటుంది వాసు. ఒక రకంగా అలాంటిదే అనుకో అని అంటాడు రిషి. గుడ్ బాయ్ లాగా వెంటనే టీ తాగుతున్నారు కదా అందుకు అని అంటుంది వాసు. బ్లాక్మెయిల్ చేస్తే తాగకుండా ఎలా ఉంటాం అని అంటాడు రిషి. మీరు వెంటనే తీసుకున్నారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆ వేడివేడి టీని మీ గొంతులో పోసి వెళ్ళిపోయేదాన్ని అని అంటుంది వాసు. అమ్మో, నేను ఊహించిందే కరెక్ట్ అయింది. ఈ రాక్షసి మైండ్ని నేను కరెక్ట్గానే చదవగలిగాను, లేకపోతే ఎంత ప్రమాదంలో ఇరుక్కునేవాడిని నేను. నా గొంతు ఈ పాటికి అమ్మో తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది. Thank God అని అనుకుంటూ ఉంటాడు రిషి. ఆలోచించింది చాలే గాని టీ చల్లారిపోతుంది, వేడివేడిగా తాగితే తలనొప్పి ఇట్టే మాయమైపోతుంది, త్వరగా తాగండి అని అంటుంది వాసు.
రిషి టీ తాగుతూ ఉంటాడు. ఆ మాత్రం భయం ఉండాలి నేనంటే, లేకపోతే నేను టీ ప్రిపేర్ చేస్తుంటే వద్దు అని వచ్చేస్తారా? చూడండి మీ చేత టీని ఎలా తాగించానో అని అనుకుంటూ రిషిని చూస్తూ మనసులో అనుకుంటూ ఉంటుంది. రిషి టీ తాగేసి టీ కప్ని వసుకిస్తాడు. వసు టీ కప్ని చేతిలో పట్టుకొని ఇంతకీ తలనొప్పి ఎందుకు వచ్చిందో అని అంటుంది. రిషి వసు వంక చూస్తూ, హా, నీ చేత టీ పెట్టించుకుని తాగాలని వచ్చిందంట అని అంటాడు రిషి వసుని ఎగాదిగా చూస్తూ. అవునా, నా టీకి ఫ్యాన్స్ ఉన్నారా అయితే? వావ్, తలనొప్పికి కూడా నా టీ అంటే అంత ఇష్టమా? అప్పుడప్పుడు అలా వచ్చి వెళ్తూ ఉండమని చెప్పండి, నేను టీ పెట్టిస్తూ ఉంటాను అని అంటుంది వసు. రిషి విచిత్రంగా చూస్తూ వసుని, హే బాబోయ్ ఇది మరీ విడ్డూరం తెలుసా, టూ మచ్లకే టూ మచ్, టూ మచ్ కాదు త్రీ మచ్ ఫోర్ మచ్ అన్నీ, మరీ ఇంత సెల్ఫ్ డబ్బా వద్దమ్మా అని అంటాడు రిషి. తలనొప్పికి నా టీ అంటే ఇష్టమని మీకు కుళ్ళు అని అంటుంది వసు. బాబోయ్ నా బుద్ధి తక్కువయ్యి నీ చేత టీ పెట్టించుకుందాము అని తలనొప్పి వచ్చింది అన్నానే, నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నేను అన్న మాటను పట్టుకొని నీకు పాజిటివ్గా ఆలోచించుకొని ఒక మ్యాటర్ని తయారు చేసేసుకొని నీ డబ్బా నువ్వే కొట్టుకుంటున్నావు చూడు, వావ్ నీ టాలెంట్కి నా నమస్కారం అని అంటాడు రిషి. వసు నవ్వుని ఆపుకుంటూ, వసుధార అంటే అలానే ఉంటుంది మరి, దేన్నైనా పాజిటివ్గానే ఆలోచిస్తుంది, నెగిటివ్గా అస్సలు ఆలోచించదు అని అంటుంది. నీకు దండమే, ఇక్కడ నుండి వెళ్ళిపోవే, లేకపోతే నేను వెళ్ళిపోతాను అని అంటాడు రిషి. ఎందుకు ఎందుకు వెళ్ళిపోతారు? ఏ నాతో మాట్లాడుతుంటే అంత కష్టంగా ఉందా అని అంటుంది వసు. నన్ను వదిలేవే, నాకు ఇంకో టీ తాగే అవసరం ఏర్పడకుండా ఉండాలి అంటే నన్ను ప్రశాంతంగా ఉండనివ్వే ప్లీజ్
అని అంటాడు రిషి. పర్లేదు సార్, మీకు తలనొప్పి వస్తే
మళ్ళీ ఇంకో టీ ప్రిపేర్ చేసి తీసుకొస్తానులే. పాపం ఆ తలనొప్పికి నా టీ తాగాలని చాలా కోరికగా ఉన్నట్టుంది, అందుకే మళ్ళీ వస్తాను అంటుందేమో అని అంటుంది వసు. అమ్మా అని పిలుస్తాడు గట్టిగా రిషి. వసు నవ్వుకుంటూ అక్కడి నుండి పారిపోతుంది వంటగదిలోకి. నువ్వు మామూలు రాక్షసు కాదే, బ్రహ్మ రాక్షసివి. నా మీద రివెంజ్ తీర్చుకుంటున్నావు కదూ, నాకు అర్థమైందిలేవే, కారులో నిన్ను ఏడిపించాను అని ఇప్పుడు నువ్వు రివెంజ్ ప్లాన్ చేశావు. అర్థం చేసుకోలేనంత పిచ్చివాణ్ణి కాదు, చెప్తా నీ సంగతి అని అనుకుంటూ ఉంటాడు రిషి. వంటగదిలోకి వెళ్ళగానే వసు, ఏమైంది వసు, రిషి ఎందుకు అమ్మ అని పిలుస్తున్నాడు అని అంటుంది. ఏం లేదత్తయ్య, మీరేం కంగారు పడకండిలే, మీ అబ్బాయికి ఏమీ కాలేదు అని అంటుంది వసు.
ఏమీ కాలేదు అని నాకు కూడా తెలుసులే, నువ్వు ఉండగా నా కొడుకు ఏమవుతుంది?
ఎందుకు అంత గట్టిగా అరిచాడు అని అడుగుతున్నాను అని అంటుంది జగతి. ఓ my sweet అత్తయ్య, నా మీద మీకు అంత నమ్మకం ఉన్నందుకు చాలా చాలా thanks అని జగతిని ముద్దు పెట్టుకుంటుంది వసు. జగతి నవ్వుతూ, సర్లే ఏంటి గొడవ ఏమైనా చేసావా అని అంటుంది. లేదత్తయ్య, మార్నింగ్ నుంచి నన్ను బాగా ఆట పట్టించారు, చాలా ఏడిపించారు, అందుకే చిన్న రివెంజ్ ప్లాన్ చేశాను, దానికే అమ్మా అంట అని అంటుంది వసు. ఏ నా కొడుకునే ఎక్కిరిస్తావా అని అంటుంది జగతి.
అలా సరదాగా అత్త కోడళ్ళు మాట్లాడుకుంటూ వంట కంప్లీట్ చేసేస్తారు.
ఈవిడ గారి టీకి తలనొప్పి ఫ్యాన్ అంట, ఏం చెప్తుందో మాటల మాంత్రికురాలు అని వసు మాట్లాడిన మాటలన్నీ గుర్తు చేసుకుని నవ్వుకుంటూ ఉంటాడు రిషి. మన వీడియోస్లో రిషి వసు మీద అలిగినట్టు, వసు రిషి మీద అలిగినట్టు నేను కూడా మీ అందరి మీద అలిగాను. అందుకే మీకు నేను పనిష్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నాను. ఏం పనిష్మెంట్ అనుకుంటున్నారా? మీ బొటన్ వేలు ఉంది కదా, ఆ బొటన్ వేలిని లైక్ బటన్ ఉంటుంది కదా, ఆ బటన్ మీద ప్రెస్ చేయండి. ఇదే మీ పనిష్మెంట్. బలవంతంగా లైక్ చేయిస్తున్నాను అని అనుకుంటున్నారేమో, తప్పదు మరి, మీరందరూ నా ఫ్యామిలీనే కదా, అర్థం చేసుకుంటారని అని అనుకుంటున్నాను. చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మర్చిపోతున్నారు. అట్లీస్ట్ ఒక టూ హండ్రెడ్ లైక్స్ కూడా రావట్లేదు. లైక్స్ ఉంటేనే మన ఛానల్లో రికమెండేషన్కి వెళ్తుంది, రికమెండ్ అవుతాయి వీడియోస్. మీరు అలా లైక్ చేయకుండా ఉంటే ఎవరు చూస్తారు? ఎవరు చూడట్లేదు, వ్యూస్ రావట్లేదు. లైక్స్ ఉంటేనే రికమెండ్ అవుద్దండి. ప్లీజ్ నా బాధను అర్థం చేసుకుని లైకులు ఇవ్వడం మర్చిపోకండి.
ఎవరిని హర్ట్ చేయాలని కాదు, ఏదో సరదాగా అన్నాను, జోక్గానే తీసుకోండి. ప్లీజ్ లైకులు ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.
నేను ఎందుకు ఇంతలా లైక్ ఇవ్వండి అని అడుగుతున్నానంటే, ఛానల్ గ్రో అవ్వాలని అందరికీ ఉంటుంది కదండి. లైక్స్ ఇవ్వకపోతే ఛానల్ ఎలా గ్రో అవుతుంది? లైక్స్ని బట్టే మన ఛానల్
వేరే వాళ్ళకి సజెస్ట్ అవుతుంది, రికమెండేషన్స్ జరుగుతాయండి. అందుకే అడుగుతున్నాను. నేను ఒక్కొక్క వీడియో ఆలోచించి పెట్టాలి అంటే టూ త్రీ అవర్స్ పడుతుందండి. అంత ఇమాజిన్ చేసుకుని అదంతా వీడియో రూపంలోకి మార్చి పెట్టాలి అంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. అందుకే
నా కష్టానికి తగిన గుర్తింపు అంటే మీరు ఇచ్చే లైక్స్ వల్లే జరుగుతుంది. I hope అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను.
కొత్తగా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.